నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రెండు రోజుల క్రితం rajampet పార్లమెంట్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. TDP ఒకవేళ ఆ పొరపాటు కానీ చేస్తే ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు కూడా కోల్పోవటం ఖాయమంటూ మనము మాట్లాడుకోవటం జరిగింది. మరి ఇది ఎంతవరకు నిజం అనే విషయాన్ని తెలుసుకునేందుకు ఈరోజు మనము ముఖేష్ గారి దగ్గరకు వచ్చేసాం. ముఖేష్ గారినే మన స్టూడియోకి రమ్మన్నాము. Chanakya strategies M D. Hi Mukesh గారు.
హలో అండి.
BJP కి ఇవ్వటం వల్ల ఏడు అసెంబ్లీ కూడా కోల్పోతారు అనే సర్వే రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. మీరు కూడా ఒక మాట కష్టం ఇస్తే అని అన్నారు. ఏంటి?
అంటే యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే, BJP కి అంటే ఉత్తరాంధ్రలో ఒక మూడు అనుకున్నారు, అరకు, అనకాపల్లి, తర్వాత విజయనగరం అనుకున్నారు. విజయనగరంలో తూర్పు కాపుల కమ్యూనిటీ ఎక్కువ, అక్కడ BJP పార్టీకి బలమైన నాయకులు లేకపోవడం అనేది కొంచెం డిస్టర్బెన్స్ జరిగి అక్కడ నుండి ఆ విజయనగరం కాస్త రాజంపేటకి వెళ్ళిపోయింది. అయితే రాజంపేటకి వెళ్ళినప్పుడు కూడా TDP నుంచి చంద్రబాబు నాయుడు గారు ముందు జాగ్రత్తగా వాళ్ళని ప్రెస్ చేయడం జరిగింది. ఎందుకంటే rajampet పార్లమెంట్కి వచ్చేసరికి ప్రతి నియోజకవర్గంలో అంటే rajampet కానీ, కోడూరు కానీ, రాయచోటి కానీ, తంబలపల్లి, పీలేరు అన్ని నియోజకవర్గాల్లో కామన్గా అంటే ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంకు సుమారు ఇరవై నుంచి నలభై వేల మంది యావరేజ్, అంటే రెండున్నర లక్షల ఓట్లు ఉంటాయి ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంకు.
ఒక్కో ఒక్కో నియోజకవర్గం నుంచి.
అయితే ఈ క్రమంలో ఏంటంటే ఏడు అసెంబ్లీల మీద కూడా ఎఫెక్ట్ పడుద్దని చంద్రబాబు నాయుడు గారు కొంచెం ప్రెస్ చేయడం జరిగింది. బట్ BJP కి అక్కడ బలమైన అభ్యర్థి లేకపోవడం విజయనగరంలో, ఇక్కడ ఎక్స్ మినిస్టర్ ఎక్స్ సీఎంగా చేసిన అంటే ముఖ్యమంత్రిగా చేసిన kiran kumar reddy BJP లో ఉండడం, ఇక్కడ అతను కూడా rajampet అడగడం అనేది కొంచెం ఈక్వేషన్స్ మారి rajampet పార్లమెంటు అక్కడ రెడ్డి కమ్యూనిటీకి సంబంధించి మన ఎక్స్ సీఎం kiran kumar reddy కి టికెట్ ఇవ్వడం జరిగింది అక్కడ.
ఓకే ఓకే
అయితే ఈ క్రమంలో ఏమవుతుందంటే ఏడు నియోజకవర్గాల్లో అంటే రాజంపేటలో almost twenty five thousand minorities ఉంటారు, కోడూరులో ఆల్మోస్ట్ ఒక fifteen to twenty thousand minorities, రాయచోట్లో ఎక్కువ ఉంటుంది, మోర్ దాన్ సిక్స్టీ థౌజండ్ చేంజ్ ఉంటుంది, తంబలపల్లి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్, పీలేరులో ఫార్టీ ఫార్టీ థౌజండ్ ఉంటుంది, మదనపల్లిలో ఫార్టీ థౌజండ్ ఉంటుంది, పుంగనూరులో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది.
దాదాపు డెబ్బై వేల పైన.
అంటే ఓవరాల్గా చూస్తే రెండున్నర లక్షల ఓట్లు మైనార్టీస్ ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే ఈ పార్లమెంటు ఒక సామెత కూడా ఉంటుంది, రాజంపేటలో ఎవరు గెలిస్తే గవర్నమెంట్ అది వస్తుంది అని ఒకటి ఈక్వేషన్ ఒకటి వస్తుంది. అయితే పార్లమెంట్ ఇక్కడ BJP పోవడం అనేది కొంచెం ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల మీద ఎఫెక్ట్ పూర్తిగా పడిపోయింది.
ఓకే.
అంటే చంద్రబాబు నాయుడు గారికి యాక్చువల్గా మనము గతంలో సర్వే చేసినప్పుడు ఏంటంటే ఒక నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాలు గెలుచుకునే అవకాశాలు గవర్నమెంట్ కూటమి సైడ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ క్రమంలో ఏంటంటే ఏడు నియోజకవర్గాల మీద ఎఫెక్ట్ బాగా పడుతుంది కాబట్టి అందులో ఏడులో ఒక నాలుగు నియోజకవర్గాలు ఎగిరిపోయే అవకాశం కూడా క్లియర్గా ఇది ఎప్పుడైతే BJP కి అనౌన్స్ చేయడం జరిగిందో అటు మదనపల్లి కానీ అటు పీలేరు, అంటే యాక్చువల్గా పీలేరు కానీ రాయచోటి, పీలేరులో ఏంటంటే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తాడు, ఎందుకంటే అతని వ్యక్తిగత ఇమేజ్ ఎక్కువ బాగుంటుంది అక్కడ. rajampet అయితే Rajampet అసెంబ్లీకి వచ్చేసరికి ఏంటంటే అంతకుముందు బచ్చాల చెంగల్రాయుడు ఇన్ఛార్జిగా ఉన్నాడు. కానీ అక్కడ ఏంటంటే బలిజ కమ్యూనిటీ కాకుండా రాజులకు ఇస్తే బాగుంటుందని చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి ఆలోచన చేస్తూ అక్కడ జగన్మోహన్ రాజు అని జిల్లా అధ్యక్షుడిగా ఇప్పుడు మొన్న ప్రకటించడం జరిగింది. రాజ rajampet అసెంబ్లీ నియోజకవర్గం రాజులకు ఇచ్చేస్తే బాగుంటుందని ఒక ఈక్వేషన్తో తనని ముందు వరుసలో ఉంచారు. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయినట్టే తంది. అయితే ఈ కోడూరుకు వచ్చేసరికి Janasena ఎఫెక్టు జనసేనలో పడిపోయింది Candidate.
Candidate, yeah.
అయితే ఇక్కడ కోడూరు కూడా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉండే, బట్ ఇక్కడ క్యాండిడేట్స్ అంటే local leaders T D P and Janasena అభ్యర్థుల మధ్య కోఆర్డినేషన్ కరెక్ట్ సెట్ చేస్తే కోడూరు గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. అంటే ఏదేమైనప్పటికీ BJP కి ఇవ్వడం అనేది ఇక్కడ రాజంపేటలో స్వయంకృతాపరాధం అనేది అక్కడ లోకల్ లీడర్షిప్ కూడా కొంచెం అసంతృప్తిగా ఉంది. ఆల్మోస్ట్ BJP కి వెళ్తుందనంగా కిషోర్ కుమార్ రెడ్డి కానీ జయచంద్రారెడ్డి కానీ వీళ్ళందరూ అందరు అభ్యర్థులందరూ కూడా బాబు గారి దగ్గరికి వెళ్ళడం ఇవన్నీ జరిగినాయి. జరిగినప్పటికీ ఏంటంటే అక్కడ విజయనగరంలో వాళ్ళకు ఆరు పార్లమెంట్లో విజయనగరంలో అభ్యర్థి లేకపోవడం అనేది rajampet మీద ఎఫెక్ట్ పడదు అక్కడ.
ఓకే.
అయితే రాయలసీమ మొత్తంలో కూడా ఒక తిరుపతి ఒకటే ఇద్దాం అనుకున్నారు. ఆ తిరుపతి కాస్త ఏమైందంటే
Okay, అంటే యాక్చువల్లీ వాళ్ళు రాయలసీమలో అడిగింది హిందూపూర్, కానీ దాన్ని
తిరుపతి ప్లస్ rajampet ఉన్నాయి. బట్ హిందూపూర్ అనేది బీసీల కమ్యూనిటీ, బోయల కురుబలు ఎక్కువగా ఉంటారు అక్కడ. ఆడ ఆల్రెడీ సిట్టింగ్ అంటే గతం నుంచి ఎప్పటి నుంచో ఆస్పిరెంట్ ఉన్నాడు బీకే పార్థసారథి, అది ఇచ్చేసారు, అది అది వదిలేయండి, రా హిందూపూర్ వేరే పార్లమెంట్. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏడులో ఐదు గెలుస్తాం అనుకున్నాం వాస్తవానికి. ఇది పుంగనూరు, అదే సార్ మదనపల్లి, పీలేరు, తంబలపల్లి, rajampet, కోడూరు అవకాశాలు ఎక్కువ ఉండే మొన్నటి వరకు. ఇప్పుడు ఈ ఎఫెక్ట్ ఏమవుతుందంటే ఇటు పీలేరు మీద కూడా కొంచెం పడుద్ది, అంటే మెజారిటీలో కొంచెం తగ్గుద్ది, అంటే గెలుపోవడం.
ఓకే.
మదనపల్లిలో అయితే ఆల్మోస్ట్ అభ్యర్థి కూడా అక్కడ వైఎస్ఆర్సీపీ అంటే సారీ అభ్యర్థి కూడా మైనార్టీ కమ్యూనిటీకి సంబంధించి నలభై వేల మైనార్టీస్ ఉంటారు. ఎప్పుడైతే ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొక విషయం చూస్తే మదనపల్లి సార్ rajampet రెడ్డీస్కి ఇచ్చారు, తమ రాయచోటి రెడ్డికి వెళ్ళిపోయింది, తంబలపల్లి రెడ్డికి వెళ్ళిపోయింది, పీలేరు రెడ్డికి వెళ్ళిపోయింది.
ఎస్.
ఇక్కడ చూస్తే బలిజలు రాజులను కూడా అకామిడేట్ చేయాలి. ఇక్కడ కాపు బలిజ కాపుకి వచ్చేసరికి తిరుపతి ఇచ్చేసారు కాబట్టి ఇక రాజులను అకామిడేట్ చేయాలి. రాజులను అకామిడేట్ చేయాలంటే rajampet పర్ఫెక్ట్ ప్లేస్ ఉంది అక్కడ, ఎందుకంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రాజుల కమ్యూనిటీ ఉంటుంది. సో ఈ ఈక్వేషన్ క్యాస్ట్ ఈక్వేషన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ని సెట్ చేయాలి కాబట్టి ఒకవేళ రాజంపేటని బలిజల అంటే పాలకొండరాయుడు కొడుకు సుబ్రహ్మణ్యం గారికి ఇచ్చుంటే పార్లమెంటు, ఈ rajampet రాజులకు ఇచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఈ ఐదు గెలిచేటి.
ఓకే.
కానీ ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే రెడ్డి కమ్యూనిటీకి కూడా పార్లమెంటు వెళ్ళి and at the same time B J P అభ్యర్థి అవడం వల్ల కొంచెం మైనార్టీస్ నుంచి కొంచెం డిస్టర్బెన్స్ ఉండేది. అండ్ ఇంకొకటి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనం రీసెంట్గా సర్వే స్టార్ట్ అయింది కాబట్టి మైనార్టీసీల్లో మహిళల్లో మాత్రం TDP కి వేయాలని ఉంది.
ఓకే, ఏ ఎందుకు అలాగా?
ఎందుకంటే BJP మీద పెద్ద వ్యతిరేకత లేదు.
ఓకే.
ఏంటంటే ఇక్కడ కామన్ సివిల్ కోడ్ ఒకటి, అదొక ఈక్వేషన్ తెర మీదకి తీసుకొస్తున్నారు.
ఓకే.
తర్వాత అవన్నీ మహిళలకి ఏంటంటే కొంచెం స్వేచ్ఛ హక్కును కల్పించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఈక్వేషన్స్ గ్రాఫ్ అనేది మారుతుంది.
ట్రిపుల్ తలాక్.
అంటే ప్రభావం ఉంటుంది BJP అభ్యర్థికి కూడా అనేది. మరి ఈ రెండేళ్ల టైంలో వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటే ఏదైనా జరగవచ్చు, గెలిచే అవకాశాలు కూడా క్లియర్గా ఉన్నాయి.
ఓకే. ఓకే. అయితే ఇక్కడ నాకు ఇంకొక doubt, Rajampet parliament Peddireddy Midhun Reddy. So ఇటు చూసినట్లయితే తంబళ్లపల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పుంగనూరు ద్వారకా Peddireddy Ramachandra Reddy. So Peddireddy overall Rayalaseema అనే టార్గెట్గా పెట్టుకొని ఈసారి ఒక్క సీటు కూడా TDP కి పోనివ్వకుండా చూస్తాను అని ఒక టార్గెట్ పెట్టుకున్నారు, why not Kuppam అని కూడా. అలాంటి పరిస్థితుల్లో రాజంపేట పార్లమెంట్లో పోయి పోయి BJP కి ఇవ్వటం వల్ల ఎఫెక్ట్ ఉండదా?
యాక్చువల్గా మీరు అన్నారు కాబట్టి పుంగనూరు గురించే మాట్లాడతా. మొన్న మన పిల్ల మన టీము కెమెరాస్ తోటి పుంగనూరు వెళ్ళారు.
ఓకే.
అక్కడ ఓటర్లు అన్న మాట ఒక మాట త్వరలో మనం వీడియో బయట పెడదాం. ఓటర్లు అన్న మాట ఏంటంటే ఏ గొడవలు లేకుండా ఎలక్షన్స్ని ప్రశాంతంగా జరిగే జరగమనియండి పుంగనూరులో, పెద్దిరెడ్డిని అప్పుడు గెలుస్తాడో లేదో చూడమనండి అన్నారు.
ఓకే.
అంటే అక్కడ ఈక్వేషన్స్ని పెద్దిరెడ్డి కాదు, మిథున్ రెడ్డి కాదు, ద్వారకానాథ్ రెడ్డి కాదు, ఇక్కడ ఏంటంటే ఓటర్లలో ప్రభుత్వ మార్పు అనేది కోరుకుంటున్నారు.
ఓకే.
ఆ ప్రభుత్వ మార్పు అనే అంశం అనేది ఇంపార్టెంట్. అది అభ్యర్థులు ఎవరైనా ఇక్కడ జి ఎలక్షనీరింగ్ ఒకటే, జగన్ వర్సెస్ చంద్రబాబు నాయుడు, అది జరుగుతుంది.
ఓకే.
ఈసారి పెద్దిరెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళందరూ ఏమీ లేదు అక్కడ, క్లియర్.
Okay. So yeah అంటే సో BJP ఎఫెక్ట్ ఉండదు, ఫైవ్ కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటారు.
అంటే BJP ఎఫెక్ట్ ఉండదు అంటలే, ఉన్నది BJP ఎఫెక్ట్ ఉంది. ఆ ఐదు గెలిచని అంటే BJP అభ్యర్థి కాకపోతే ఐదుకు ఐదు గెలిచేవాళ్ళు, అంటే ఏడులో ఐదు గెలిచేవాళ్ళు.
ఓకే. సో ఇప్పుడు టైట్ ఫైట్ ఉంటుంది.
ఇప్పుడు టైట్ ఫైట్, క్లియర్గా టైట్ ఫైట్. మదనపల్లి అయితే పూర్తి టైట్ ఫైటే ఉంటుంది.
ఓకే. ఓకే.
తంబళ్లపల్లి జయచంద్రారెడ్డికి ఇవ్వడం కరెక్ట్ మెసేజ్ అక్కడ. ఎందుకంటే అక్కడ ఏంటంటే లోకల్ లీడర్షిప్ ఇప్పుడు అంతకుముందున్న శంకర్ యాదవ్ ఏంటంటే నియోజకవర్గంలో ఉండడం పెద్ద పేరు, ఇక నియోజకవర్గాన్ని వదిలేసిపోయిన ప్రవీణ్ కుమార్ రెడ్డిది ఇంకో పేరు.
అవును, మేము కూడా వెళ్ళాం. యా.
అయితే ప్రజలకు అక్కడ ఏంటంటే TDP కి ఒక దిక్కు దొరికింది జయచంద్రారెడ్డి. అక్కడ ప్రజల యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్ అనేది పూర్తి స్థాయిలో ఉంది. ఎలక్షనీరింగ్ కూడా పూర్తి స్థాయిలో, అంటే మనం సర్వే చేస్తున్నప్పుడు కూడా అందరినీ లోకల్ లీడర్స్ను కూడా కలుపుకునే విధానంలో పూర్తి స్థాయిలో ముందున్నాడు. కాబట్టి తంబళ్లపల్లి కానీ, తంబళ్లపల్లి గెలుస్తుంది ఈసారి, మదనపల్లి టైట్ అవుతుంది, కోడూరు టైట్ అవుతుంది.
సో ఓవరాల్గా అంటే ఎన్ని ఖచ్చితంగా గెలుస్తుంది అని అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఒక మూడు నియోజకవర్గాలు అయితే గెలుస్తుంది, సెవెన్లో త్రీ.
సెవెన్లో త్రీ.
ఒకవేళ BJP అభ్యర్థి ఎవరైతే kiran kumar reddy ఉన్నారో అందరు లీడర్స్ని కోఆర్డినేట్ చేసుకొని కూటమి దిశగా కూటమితో కూటమి అభ్యర్థులతో ప్రచారం చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎఫెక్ట్.
ఓకే.